ఒక పురుషుడు స్త్రీ దగ్గర కోరుకునేవి అతనికి శాంతిని ఇవ్వాలి కానీ ఆందోళన కాదు. జీవితం ముందే అన్ని బాధలు, బాధ్యతలు, గందరగోళంతో నిండి ఉంటుంది. అతని ఇంటికి వచ్చాక ఇంకొక యుద్ధం అతనికి అవసరం లేదు. అతనికి స్వర్గం కావాలి తాను సేద తీరటానికి, ప్రశాంతంగా ఉండటానికి. అర్థం చేసుకునే ఒక తోడు, దయతో ప్రేమతో అన్ని విధాలా అర్థం చేసుకునే ఒక తోడు మాత్రమే కావాలి. మర్యాద. మగవాడికి మర్యాద చాలా ఇష్టం. అది అతని పుట్టుక. ఇది మాటలు కాదు, ఇది చేతలలో ఉండాలి. తన నిర్ణయాల మీద నమ్మకం ఉండాలి. అతని నాయకత్వాన్ని నమ్మడం. అతనికి మర్యాద ఇచ్చిన తర్వాత కూడా అతను ఇంకా ఎక్కువ కృషి చేస్తాడు నమ్మిన వారి కోసం. దగ్గరగా ఉండడం. ఇది భౌతికంగా కాదు, అన్ని విధాలుగా దగ్గరితనం భార్య దగ్గర నుంచి కోరుకుంటాడు. మెచ్చుకోవటం, విలువ ఇవ్వటం. భార్య చిన్న విషయాలకే మెచ్చుకుంటే, ప్రేమిస్తే అతను పొంగిపోతాడు. తన భార్య కోసం అన్నీ సాధించాలి అని అనుకుంటాడు.